Welcome back to colours of rainbow. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మీ ముందుకి సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను.
మన శరీర వేడిని తగ్గించే saggubiyyam perugu తాలింపు, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక హాఫ్ కప్పు saggubiyyamni ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న saggubiyyamni సపరేట్ చేసుకుని వేరొక బౌల్లో ఒక కప్పు పెరుగుని సిద్ధం చేసుకోండి. దానిలో మనం వేయించి పెట్టుకున్న saggubiyyamni యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకోవడం వల్ల ఆ saggubiyyam బాగా నాని మనం తినేటప్పుడు చాలా మెత్తగా బాగుంటుంది. అలానే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ముందుగా వెల్లుల్లిపాయని క్రష్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే దీంట్లో మరింత టేస్ట్నిచ్చే మెంతులను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ఆవాలు కూడా వేసి ఫ్రై చేశాక ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నాక చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోండి. అలాగే లాస్ట్గా కొంచెం టర్మరిక్ కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయలను కూడా యాడ్ చేసి లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మనం పక్కన పెట్టుకుని ఉంచుకున్న కర్డ్ని కూడా కలిపి ఒకసారి అంతా కలిపి తిప్పుకోండి. ఇప్పుడు అంతా కూడా కలిసే విధంగా మరొకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని వేసుకోండి. అలానే ఫైనల్గా మనం పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుంటే దీనికి మరింత టేస్ట్ని ఇస్తుంది, మనకి గుడ్ ఫీల్ని ఇస్తుంది. తినేటప్పుడు కూడా మనకి ఏదన్నా పులుపు ఉంటే కనుక పెరుగులో అది కూడా తగ్గుతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. అలానే మనకి ఇది సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మనకు కర్రీస్ లేనప్పుడు కూడా saggubiyyam perugu తాలింపుని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.